హలో అండి, welcome back our channel veekshu ideas & vlogs అండి. సో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అండ్ ట్రిప్స్ అన్నీ కూడా అయిపోయాయి ఫైనల్లీ. మీ అందరు కూడా కింద కామెంట్స్ లోనైతే అడుగుతున్నారు కదా, అక్క మీరు ఇన్ని తిరిగారు కదా, అసలు ఎంత ఖర్చు అయింది, దేని దేనికి ఎంత అయ్యింది అనేసి కూడా కొన్ని కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి. సో అందుకోసమే మేమైతే ఇంకా ప్రతిదీ అండి క్లియర్ గా చెప్తాము. ఇది ఎప్పటికైనా ఇట్లా ట్రిప్స్ వెళ్ళాలని అనుకుంటారు కదా, వాళ్ళకి యూజ్ అవ్వచ్చు మేబీ. సో యూజ్ అయ్యే వాళ్ళైతే ఫుల్ గా వీడియోని చూసేసండి. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి మన వీడియోకి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తామండి. చాలా షార్ట్ కట్లు మీకైతే క్లియర్ గా మా హస్బెండ్ అయితే చెప్పేస్తారు ఎంతెంత అయింది ఖర్చు అనేది.
ఎంత అకౌంటెంట్ అనమాట అండి.
సో అయితే ఫస్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేసాం తెలుసా, 1 lakh అనేసి అనుకున్నాము. బట్ ఎంత అయింది అనేది మీకు వివరంగా ఒక్కొక్కటి అనమాట. మాకు గుర్తు ఉన్నంత వరకు అయితే మేము డైరీ మొత్తం రాసేసుకున్నామండి ఖర్చు అనేది. ఎందుకంటే 5 ట్రిప్స్ కాబట్టి 5 డేస్ కాబట్టి ఇంకా అనమాట. అంటే ట్రిప్
మీ అక్కేమో 1 lakh అనుకుంది, నేనేమో 40-50 వేలు అనుకున్నాను. చూద్దాం ఎంత అయిందో చూద్దాం మీకు ఇప్పుడు.
ఒకరు ఇద్దరు అట్లా వెళ్ళున్నారు అనుకోండి, కొంచెం ఏమంటే కొంచెం ఎక్కువ అయిపోయేది. ఇప్పుడు అందరం కలిసి వెళ్ళాం కదా, సో ఎంత అవుతుంది 4 మెంబర్స్.
అంటే ప్లస్ ఉంది, మైనస్ ఉంది. కానీ మనం ఇప్పుడు ఒక ఫ్యామిలీ అయిన తర్వాత అవన్నీ మనం చూసుకోకూడదు కదా.
ఫ్యామిలీ అనట్లేదు, నార్మల్గా బయట వాళ్ళతో మనం వెళ్ళినప్పుడు అంటే మనకు కలిసి ఉంటది. సో అలా అనమాట. ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయండి.
ఇక స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి?
నేను నోరు మూసుకుని ఉంటా, నువ్వు స్టార్ట్ చెయ్యి ఇంకా, అంతే కదా.
స్టార్ట్ చేయడం ఏం లేదండి. ఫస్ట్ మేము 23rd start అయ్యాము, September. So 23rd morning, early morning Faridkot Amritsar వెళ్ళామన్నమాట. బస్కి వెళ్ళిపోయాము డైరెక్ట్గా. నార్మల్ బస్సు అండి, ఏసీ ఏం లేదు. సో నార్మల్ బస్ అనమాట. మాకు టికెట్ వచ్చేసి 200. సో 185 సంథింగ్.
180.
తర్వాత పిల్లలు కూడా తీసుకున్నారు. మొత్తం కలిపి మాకు 925 ఎంత అయిందండి అప్రాక్సిమేట్లీ, ఓన్లీ బస్ టికెట్. అక్కడ నుంచి బస్ స్టాండ్ నుంచి అప్పుడు మనం అమృత్సర్ టెంపుల్కి వెళ్తాం కదా, గోల్డెన్ టెంపుల్ దగ్గర అది యాక్చువల్ మనకు తెలియదు అనమాట. ఫస్ట్ టైం వెళ్ళకి ఏంటి అక్కడో అనిపిస్తుంది, కానీ దగ్గర అది వాకబుల్ డిస్టెన్స్ మనకు తెలియదు కాబట్టి. సెకండ్ టైం అనుకోండి మనం ఎవరికి అడగని అవసరం లేదు కాబట్టి వాకబుల్ డిస్టెన్స్. బట్ అతనైతే ఆటోలో ఒక 100 రూపీస్ తీసుకున్నారు రూమ్ వరకు. రూమ్లోన మేము 700 ఇచ్చామండి రూమ్కి. ఎందుకంటే మేము నైట్ స్టే చేయమని చెప్పేసాము. 7, 7:30కి 8కి రూమ్ ఖాళీ చేస్తామంటే వాళ్ళు ఫస్ట్ అది ఇది అంటారండి, బార్జన్ చేస్తారు.
600 కదా, 600 రూమ్కి.
600 లేదు, లాస్ట్ మళ్ళీ 100 తీసుకున్నారు, 100 తీసుకున్నారు.
1 hour ఎక్కువ అయిపోయిందని 100 రూపీస్ తీసుకున్నాం
వాళ్ళు బార్జన్ మనం చెయ్యాలండి ఎక్కడికి వెళ్ళినా. వాళ్ళు ఎంత అంటే అంత లేదు అది ఇది అంటారు. మనం ఎంతైనా మనం ఎంత మనీ ఆదా చేసుకుంటే మనకి అది వేరే ఖర్చులకు ఉపయోగపడుతుంది అనమాట. వాళ్ళు ఎంత అంత అంత ఇచ్చామనుకోండి మనకి ఇంకా ఖర్చు అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట.
ఫుడ్కి.
సో అక్కడ 700 ఇచ్చామన్నమాట. ఆ రూమ్ తీసుకున్న తర్వాత ఎర్లీ మార్నింగ్ వెళ్ళాక అందరూ వెళ్ళి నేను చెప్పాను, మేము ఆల్రెడీ ఫ్రెష్ అయ్యి వెళ్ళాము ఆల్రెడీ. సో నేనేం చెప్పాను, రెడీ అవ్వండి నేను బ్రేక్ఫాస్ట్ తీసుకొస్తున్నాను. పరోటా అండి అక్కడ ఉంది ఆలు పరోటా 60 రూపీస్ అండి.
60 రూపీస్. మేము తిన్నాం, నేను సొంత తిన్నా, ఆ తర్వాత వీళ్ళ కోసం తీసుకొచ్చాను. అక్కడ ఒక మాకు వచ్చేసి ఖర్చు అప్రాక్స్ ఒక 250, 260 అప్రాక్స్.
ఫుడ్కి అయితే ఇంకా మేము
అక్కడ అదేనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. తర్వాత వెళ్ళిపోయామండి గురుద్వారా గోల్డెన్ టెంపుల్కి వెళ్ళిపోయిన తర్వాత లోపలేనండి అంత దర్శనము చాలా బాగా అయింది. అసలు ఎంతమంది జనాభా అది మీరు చూసే ఉంటారు ఆల్రెడీ వీడియోలోన. అక్కడికి వెళ్ళిన తర్వాత లంగర్ నడుస్తుందండి మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ 11 నుండి స్టార్ట్ అంట లంగర్ అంటే భోజనము అనమాట.
గోల్డెన్ టెంపుల్లో
మనకి అక్కడ దైవప్రసాదం మనం ఎలాగంటాం అలాగే అనమాట అక్కడ. సో అన్నదానం అక్కడ జరుగుతుంది. అక్కడ మంచిగా ఉంది ఫుడ్, అక్కడ తినేసాం. అక్కడ తినేసి బయటికి వచ్చి మీ ఫోటోషూట్ ఇవన్నీ అయిపోయాక వాటి ఖర్చులు ఎంత అయినవి ఇంకా అవి మాకు గుర్తే లేదు. అంటే కెమెరామ్యాన్లతోనే మనం తీసుకునే ఫోటోలకి అవి ఇంకా అవి చెప్పట్లేదు అవి.
చిన్న చిన్నవి పర్సనల్ కాబట్టి అది మేము ఇంకా చెప్పలేము.
సో తర్వాత అక్కడ నుంచి వచ్చిన తర్వాత బాగా బోర్డర్కి
అక్కడ చెప్పాలి, ఎందుకంటే అమృత్సర్లో మేము గోల్డెన్ టెంపుల్ తీసుకున్నాము. 100కి 5 ఫోటోలు అండి తీస్తారు, అదొకటి గుర్తు పెట్టుకోండి అంతే బయటకు వచ్చిన తర్వాత.
ఆ తర్వాత ఇవండి స్వెట్స్ ఉంటాయి కదా, 100 రూపీస్కి 4 అండి.
చెప్పాను.
చెప్పావా?
3 ఇవి మంచివి, మంచి క్వాలిటీ ఉన్నాయి కదా అవి 3.
ఓకేలేండి, ఇవన్నీ డిస్కషన్ చేస్తే లాంగ్ అయిపోతుంది వీడియో.
ఇంకా అవన్నీ లాంగ్ అయిపోతాయి అంతే.
ఆటోకి వెళ్ళేటంటే వీళ్ళు చాలా ఎక్కువ బార్జింగ్ చేస్తారనమాట. మీరు ముందైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ బుక్ చేసుకోకండి. మేము చేసిన పెద్ద మిస్టేక్ అదే.
అదే పెద్ద మిస్టేక్ బాగా.
నేను చెప్పాను మా మిస్సెస్ వినలేదు. ఎలాగంటారో వినరు కదా అంటే నేను చెప్పాను ఇప్పుడు వద్దు, నాకు ఆల్రెడీ చెప్పారనమాట, మీరు ముందు బుక్ చేసుకోకండి వాళ్ళు లేట్గా వస్తారని చెప్పారు నాకు.
అరే బుర్ర తినేస్తున్నారండి అసలు,
నేను చెప్పాను ఇప్పుడు వద్దు, మనం కావాల్సిన దొరుకుతాయి, ఆటోలు కావాలంటే ఆటోలు దొరుకుతాయి, ఏవి కావాలంటే అవి దొరుకుతాయి అంటే మా మిస్సెస్ వినలే. మా బామ్మర్ది వీళ్ళందరూ కలిపి ఏ చేసేద్దాం మళ్ళీ అప్పుడు దొరకవేమంటే ఓకే అని బుక్ చేస్తాను.
అవసరం లేదు.
బుక్ చేసామా మేము ఆల్రెడీ ఆడేమన్నాడు, ఫస్ట్ 3 o'clock రెడీగా ఉండండి అన్నాడు. ఓకే నేను అన్న 3 o'clock రెడీగా ఉంటాను అన్నాను. ఇంకేమైనా మధ్య దారులు ఇంకేమో ఉన్నాయండి టెంపుల్స్, కానీ మాకు టైం సెట్ అవ్వలేదు అనమాట. అయితే నేను వద్దు డైరెక్ట్ వాఘా బార్డర్ తీసుకెళ్ళండి, మేము వాఘా బార్డర్ చూసుకుని మళ్ళీ వాపస్ వచ్చేస్తామంటే పర్ హెడ్ అంతే అన్నారు. వాళ్ళు 200 ఇట్లా చెప్తారనమాట పర్ హెడ్
అంటే ఎక్కడి నుంచి అది కూడా చెప్పాలి. గోల్డెన్ టెంపుల్ నుంచి వాఘా బోర్డర్ వెళ్ళడానికి 150 రూపాయలు అండి పర్ పర్సన్ కి.
వెళ్ళడానికి 150 రూపాయలు. అంటే 200 అంటారు, మనం బార్గెన్ చేయాలి. నేను 150 అన్నాను. 150 అంటే మళ్ళీ అంటే అప్ అండ్ డౌన్ 150 వన్ పర్సన్కి. సో మేము 4 పర్సన్ కదా, మాకు వచ్చేసి 600 అయిందనమాట. సో అప్ అండ్ డౌన్ అనమాట. కానీ బట్ ఏంటంటే ఫస్ట్ బుక్ చేసుకోవడమే ఇంత మైండ్ సెట్ అని నేను చెప్తాను చూడండి. నేను బుక్ చేసామా, ఆడికి ఫోన్ చేసినండి 3 o'clock నుంచి,
అది ఇంక వాడిష్టం అయిపోయింది. ఇంకా
వాడు వచ్చాడండి 4, 4:15కి.
మా VIP పాస్ క్యాన్సిల్ అయిపోయింది.
మాకు ఆల్రెడీ 5 o'clock start. వాళ్ళు ఏమంటారు 5:30 అంటారు. అస్సలు నమ్మకండి, 5:30కి అస్సలు కాదు, 5 o'clock start అయిపోతుంది, సిట్టింగ్ అయిపోద్ది అనమాట. అక్కడ వాళ్ళు మేము వెళ్ళేటప్పటికి 5:15, 5:20 అయిపోయిందండి. మేము వెళ్ళినప్పటికి మాది VIP pass అనమాట. మా ఫ్రెండ్ చేశాడు భాస్కర్ రావు అని, తను అమృత్సర్లో ఉంటాడు. ఆడు చేసాడు పాపం, చేసాడు, ఆడన్నీ చేసాడు. మేము వెళ్ళిన టైం కల్లా VIP pass అది అంటే అది క్లోజ్ చేసామండి.
అంటే సీట్ లో వెళ్ళి కూర్చోనీకి ముందు నుంచి చూడొచ్చు అనమాట VIP పాస్.
అంటే యాక్చువల్లీ స్టార్ట్ అయిపోయింది అనమాట పీరియడ్.
ఇప్పుడు అమృత్సర్ ట్రిప్ కి ఇంత వీటికైతే మేము చెప్పేసాము. నేను ఒకసారి క్లారిటీ కోసం మీకు పైన పెడతానండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము ఢిల్లీ వెళ్ళామన్నమాట.
వీడియో చాలా అక్కడ నుంచి రిటర్న్ అయిపోయామండి. అక్కడ నుంచి నేను ట్రావెల్ చేస్తున్నా 23rd night ఎక్కడికి డైరెక్ట్ ఢిల్లీ. అమృత్సర్ నుంచి ఢిల్లీకి స్లీపర్ అండి 800 పర్ హెడ్ వచ్చేసి మాకు 2400 రూపీస్ అయింది. మేము ఢిల్లీ రీచ్ అయినాము ఎర్లీ మార్నింగ్ 6:30 7 రీచ్ అయిపోయాము. అక్కడ నుంచి నేను ఆటోకి వెళ్ళాము. ఒక 250 రూపీస్ తీసుకున్నాడండి వాడు. అతను చూపించారు రూము, మీకు నచ్చితే ఉండండి లేకపోతే వేరే చూపిస్తున్నా అన్నారు. మాకు నచ్చింది, కంఫర్ట్గా ఉంది. రూమ్ వచ్చేసి అతను 1800 అన్నారండి. నేను అన్నాను 1800 అని ఎందుకు, నేను వెళ్ళిపోతాను నైట్ అలా స్టే చేయను అంటే 1500 చేసుకుంటాను అన్నారు. 1500 అంటే ఓకే అని చెప్పేసిన. తర్వాత వాళ్ళే కార్ మాకు బుక్ చేస్తాము, మీకు ప్యాకేజ్ చూపిస్తామని చెప్పారు. మీరు ప్యాకేజ్ గీకేజ్ అసలు నమ్మద్దండి.
అస్సలు నమ్మద్దు. 4000 అన్నారండి. అస్సలు ఇవ్వకండి.
4000 అన్నాడు. నేను అవన్నీ చూపించాడు. నాకు అందులో ఒక రిసిప్ట్ కనిపించిందండి, 3300 అంటే రూమ్ ప్లస్ ఇంక్లూడ్ అదనమాట. అయ్యో ఇదేంటి ఇది, నేనైతే 2000 అడిగితే వస్తాడు అని నాకు ఒక ఐడియా వచ్చింది. నేను చూశాను. అయితే 2000కి అయితే చెప్పండి మరి, ఎందుకంటే మేము పిల్లలు ఉన్నాం కదా, మీరు ఇండివిజువల్గా అనుకోండి అయినా ఇబ్బంది అవుద్ది, ఇండివిజువల్గానే ఇబ్బంది అవుద్దండి.
ఇండివిజువల్గా అనుకుంటే, ఇండివిజువల్ కంటే నాకు అడిగితే ఆటో మీద వెళ్ళిపోతాను బెటర్ అండి.
ఎందుకంటే బెస్ట్.
మాకైతే 2000 పడింది. ఫ్యామిలీ ఉన్నాం కాబట్టి ఓకే అలా అనిపించింది. సింగిల్ గా అయితే కనుక మీరు బుక్ చేసుకోండి. మనకి మెయిన్ గా ఢిల్లీలో చూడాల్సిన పెద్ద ప్లేసెస్ అనేవి ఇండియా గేట్ ఉంటుంది, తర్వాత లోటస్ టెంపుల్, ఇంకోటి రెడ్ ఫోర్ట్ అనమాట. ఈ మూడు చూస్తే అంటే ఢిల్లీలోనైతే అవి మెయిన్. సో ఒక్కొక్కటి సింగిల్ సింగిల్ మీరు మాట్లాడుకున్నారు అనుకుంటే 150 అట్లా తీసేసుకుంటారు. అలా మాట్లాడుకోండి. మేము ఫ్యామిలీ ఉన్నాం కదా, మళ్ళీ అక్కడ దిగేసి అక్కడ నుంచి వెళ్ళాలి, అక్కడ దిగేసి అలా కాకుండా మేము కార్కి అయితే బుక్ చేసుకున్నామండి. 2000 పడింది ఢిల్లీలో ఈ 3 ప్లేసెస్ కి. ఇంక
కుతుబ్ మినార్ కూడా చూపించాడు. తర్వాత రాష్ట్రపతి భవనం అనేది మనకి బయట నుంచి చూపించారు.
చూపించారు బయట నుంచి లాగా, పైనుంచి బయట బయట నుంచి చూపిస్తారు అంతేనండి. ఏమంటే అక్కడికి వెళ్ళడానికి వెళ్ళలేదు, రాజ్భవన్ భవన్కి అట్లా అంటున్నారు.
అంటే యాక్చువల్గా అతను వేరే దగ్గరికి వెళ్ళకూడదని ప్లానింగ్ చేశారు, లేట్ అయిపోద్దని.
లేదండి, కారు వాళ్ళు కూడా చాలా చీటింగ్ ఉంది. ఎందుకో తెలుసా, మేము టైమింగ్ వచ్చి 7కి మాట్లాడుకున్నాము, కానీ వాళ్ళు ఏంటంటే మేము వెళ్ళిపోవాలి 5కి 5:30 వరకు మాట్లాడుకున్నాము, అలా దబా ఇచ్చేస్తున్నారు. సో ఫస్ట్ క్లారిటీ ఉండాలి మెయిన్ వాళ్ళతో మాట్లాడుకునేటప్పుడు. ఆ తర్వాత లోటస్ టెంపుల్ మనకి ఏమన్నారంటే మీరు లోటస్ టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే 2 అంటే 2 కిలోమీటర్లు
లేట్ అయిపోద్ది మీకు అంటే యాక్చువల్గా అతను లోటస్ టెంపుల్ వెళ్ళొద్దని ప్లానింగ్ చేశాడు. మేము లేదండి దూరం అనమాట.
ప్లానింగ్ చాలా దూరము. సో అసలు నేను వదలలేదు, 2 కిలోమీటర్స్ నడిచేది ఉంది అది ఇది అని అన్నారు.
మేము ఎలాగ అమ్మ మా బామ్మర్ది వచ్చారు కదా, లేదు ఎలాగైనా చూద్దామంటే బాగా డెవలప్ చేశారు. మేము 2019లో వెళ్ళినప్పుడు ఇప్పుడు వెళ్ళినప్పుడు చాలా డిఫరెంట్గా ఉంది.
ఢిల్లీలో మాత్రం కొన్ని చీటింగ్స్ చాలా ఉంటాయి. తర్వాత చాలా నమ్మేసి మీరు వెళ్ళండి, ఏదంటే అది నమ్మేకండి వెంటనే అలా అనమాట. ఇంక ఇక్కడ అయిపోయిన తర్వాత ఆ రోజు నైట్ మనం ఎక్కడ స్టే చేసాము,
తర్వాత అయోధ్య అండి.
నైటే
నైట్ స్టే ఇక్కడ వచ్చేసి 4000 అయిందండి. నైట్ మాకు టికెట్స్ బుక్ చేసుకున్న నలుగురికి 4 మెంబర్స్కి. అది కూడా ఏసీ అండి. అన్నీ ఏసీ స్లీపర్ చేశానండి. ఎందుకంటే ఫుల్ టైర్డ్ అయిపోతాం కదా, సమ్మర్ అని కాదు ఫుల్ టైర్డ్ అయిపోతుంది.
సమ్మర్ కదా.
మామూలు కూర్చుంది అనుకోండి అమ్మకి ఇబ్బంది, అందరికి ఇబ్బంది, మళ్ళీ మార్నింగ్ తిరగాలి, ఇవన్నీ ఇబ్బంది అవుతుందని స్లీపర్ ఏసీ బుక్ చేశాను. అది 4000 సంథింగ్ అయింది అయోధ్యకి. అయోధ్య అక్కడ నుంచి దిగిన తర్వాత నాకు తెలిసిన అతనికి ఫోన్ చేసిన అనమాట.
దిగిన తర్వాత
ఆల్రెడీ అయోధ్యలో విఐపి పాస్ చేసిన చెప్పాను కదా. ఆ విఐపి పాస్కి నార్మల్ పాస్కి డిఫరెంట్ ఏంటంటే విఐపి పాస్కి ఒక రామ్ దర్బార్ అలౌడ్ ఉంటుంది, విఐపి పాస్ లేని వాళ్ళకి రామ్ దర్బార్ అలౌడ్ ఉండదు అనమాట. ఇదే డిఫరెన్స్ విఐపి పాస్కి, ఇంకేం లేదు, మిగతాదంతా సేమ్ టు సేమ్ అనమాట.
అంతే ఆ లోపల
ఇంకా అవుతుంది, వర్క్ అవుతుంది, ఇంకా ఫినిష్ అవ్వలేదు. నేను అక్కడ అడిగితే ఇంకా 1 year పడుతుంది అన్నారు. అప్పుడైతే ఇంకా ఇంకా బాగుంటుంది.
అయోధ్య బస్ స్టాప్ నుంచి మనకి 10 రూపాయలు తీసుకున్నారండి రూమ్ వరకు, 10 రూపీస్ ఈచ్ మెంబర్ కి.
ఈచ్ మెంబర్
తర్వాత మనకి అయోధ్య ఆపోజిట్, మీరు నా వీడియోస్ లో నేను చాలా చూపించాను, టెంపుల్ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్లకుండా అయోధ్య రామ్ మందిర్కి వచ్చేసేయండి. అక్కడ దిగిన తర్వాత ఆపోజిట్ లో మనకి బిర్లా మందిర్ అని ఉంటది.
ఉంటుంది.
అక్కడికి వెళ్ళారు అనుకోండి ఫుడ్ కూడా తక్కువ రేట్లు అండి, 40 రూపాయలకి భోజనం. అది మేము ఆల్రెడీ నేను పెట్టేశాను. సో
40 rupees and 120 rupees. Right side వచ్చేసి 40 రూపీస్, లెఫ్ట్ సైడ్ వచ్చేసి 120 రూపీస్ అనమాట. 120 రూపీస్ కూడా ఇంకా బాగుంటుంది ఎక్స్ట్రా, అంటే క్వాలిటీ.
అక్కడ రూమ్ వచ్చేసి
ఆ 120 రూపీస్ కూడా ఇంకా అతను బాగా ఇంకా మంచిగా మనకి ఆశ్రమమే.
అందులో అది ఆ లాగా ఉంది కదా, ఆశ్రమం అండి గవర్నమెంట్.
యాక్చువల్గా అది గవర్నమెంట్. నేను నెంబర్లు కూడా తీసుకున్నాను, ఎప్పటికైనా యూజ్ అవుద్దేమని. ఫోటోలు కూడా తీసుకున్నాను.
అంటే ఇంకోటి ఏంటంటే
అంటే మనం ముందు అడ్వాన్స్ బుక్ చేసుకోవచ్చు అనమాట. రూమ్స్ కావాలనుకుంటే మనం ముందు అడ్వాన్స్ గా రూమ్ బుక్ చేసుకోవచ్చు. మనం ఎక్కువ రోజులు స్టే చేయం కదా, వన్ డే అది మాక్సిమం వన్ డే టూర్, ఎక్కువ అవసరం లేదు. మార్నింగ్ వెళ్తే మళ్ళీ ఈవినింగ్ మీరు మళ్ళీ నైట్ ఎక్కడికైనా మూవ్ అయిపోవచ్చు అనమాట.
పెద్ద రూమ్ అన్నమాట. అది 1100 పడిందండి అక్కడ రూమ్ వచ్చేసి.
చూడడానికి.
భోజనం వచ్చేసి 40 రూపాయలు.
1100.
తర్వాత అయోధ్యలో చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. మాకు టైం లేక మేము ఘాట్ అనేది ఉంటుందండి, సరోవర ఘాటు తర్వాత చాలా ఉన్నాయి. అక్కడికి వెళ్ళి స్నానం చేసి మనం ఇక్కడికి వెళ్ళాలంట.
కానీ మాకు తెలియదు,
తెలియదండి. అది కంపల్సరీ మీరు వెళ్ళాలనుకుంటే కొంచెం యూట్యూబ్ లో సెర్చ్ చేసుకోండి. అయోధ్య వెళ్ళాలంటే ఘాట్ దగ్గరికి వెళ్ళి స్నానం చేసి మనం ఇక్కడ టెంపుల్ దగ్గర రావాలి. మేము అవి ఏం చేయకుండా డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శనంకి అయితే వెళ్ళిపోయాను.
డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళాము.
దర్శనం టికెట్ వచ్చేసి మొత్తం ఫ్రీ అనండి, ఏం డబ్బులు ఏం కాదు కదా.
డబ్బులేం కాదు, అది విఐపి పాస్ ఫ్రీ ఉంటుంది, డబ్బులు ఏమి ఉండదు. మీరు ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు, ఆఫ్లైన్ అంటే ఎవరైనా తెలిసిన ఉంటే వాళ్ళు చెప్పిస్తే వాళ్ళు చేస్తారనమాట.
ఇంకా ఆ రోజు నైట్ వచ్చేసి మేము మొత్తం ఇంకే మా ఇంటికి సంబంధించిన దేవుడు అన్ని తీసేసుకున్నాము. అయోధ్య నైట్ నుంచి మనం మళ్ళీ నెక్స్ట్ కాశీకి వెళ్ళిపోయాము.
మళ్ళీ అయోధ్య నైట్ నుంచి మేము కాశీకి ట్రైన్లో చేసానండి. ట్రైన్లో లక్కీగా నాకు దొరికిందనమాట.
<chuckles> ఎంత పడింది?
సో అక్కడికి అది వచ్చేసి ఈచ్ టికెట్ వచ్చేసి 570 ఎంత పడ్డది. అంటే అప్రాక్స్ మాకు ఒక 2200 మొత్తం విత్ జిఎస్టీ గిఎస్టీ కలిపి 4 మెంబర్స్కి.
4 మెంబర్స్కి.
మాకు పిల్లలకి లేదు, పిల్లలకి తీసుకోలేదండి.
పిల్లలకి టికెట్ అని అంటే పిల్లలకి తీయలేదండి,
పిల్లలకి ఎక్కడా లేదండి టికెట్, అందులో అసలు ఎక్కడ ఇన్వాల్వ్ చేయలేదు వీళ్ళు.
ఎక్కడా లేదు. పాపకి 7 years, but మేమైతే తీసుకోలేదండి.
ఎవరు తీసుకోవట్లేదు, మేము కూడా తీసుకోవడం లేదు, ఎవరు అబ్జెక్షన్ పెట్టలేదు ఇంతవరకు. తర్వాత అక్కడ మేము ఎక్కడి నుంచి అయోధ్య నుంచి కాశీకి వెళ్ళిపోయామండి. ఇప్పుడు కాశీలో స్టార్ట్ అయిందండి అసలైన ఖర్చు.
<laughs>
కాశీలో దిగాం ఫస్ట్. అక్కడ నుంచి వచ్చినప్పుడు అతను 100 రూపీస్ తీసుకున్నారండి అంకుల్. 100 రూపీస్ తీసుకున్నారు.
హోటల్కే.
చాలా లాంగ్ అనమాట మనకి. అక్కడ బస్ స్టాండ్ నుంచి, సారీ రైల్వే స్టేషన్ నుంచి మనకి రూమ్కి తీసుకొచ్చారనమాట.
అసలు మనకి కాశీలో ఏమంటారు
రూమ్కి తీసుకొచ్చిన తర్వాత రూమ్లో చూపించారు. అక్కడ 2-3 దగ్గర చాలా తక్కువ దొరుకుతాయండి మనకి.
తక్కువే,
అంతే మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. నీట్గా ఉన్న దగ్గర మంచి కాస్ట్ ఉంటుంది, మామూలు దగ్గర వేరే కాస్ట్ ఉంటుంది. మాకు వేరే దగ్గర ఇస్తామన్నాడు 2 డేస్కి 1500కి.
1500, 2000కా అది?
1500 అన్నాడు 2 డేస్కి. 2 డేస్కి 1500 అన్నాడు. చిన్న room with attach bathroom, AC అన్నీ అన్నారు. కానీ నాకు నచ్చలేదండి అదేమో కానీ నాకు నచ్చలేదు. కొంచెం పిల్లలకి మంచిగా ఉంటే బాగుంటుంది, ఎందుకంటే వీళ్ళు ఆడుతుంటారు కదా ఎక్కడ పడితే అక్కడ, మనకి ఇబ్బంది అవ్వకూడదని నేను మంచి రూమ్ తీసుకున్నాను. అక్కడ వెళ్తే ఏమన్నారు 2 డేస్కి అంటే 3000 అన్నారు యాక్చువల్గా.
2800.
అయితే నేను అంత ఇవ్వలేను, నేను ఈవినింగ్ నైట్ ఉండను, ఒక నైట్ ఉంటాను, డే వల్ల వెళ్ళిపోతానంటే వాళ్ళతో మాట్లాడి మాట్లాడి చాలా వరకు ఒక అరగంట వరకు డిస్కషన్ చేస్తే 2,500 వచ్చారండి. 2,500 వచ్చేసి మళ్ళీ కండిషన్, మీరు 5కి వెళ్ళిపోలే 5కి వెళ్ళిపోలే అంటే నేను 6కి వెళ్తాను ప్లీజ్, ఒక గంటే కదా.
<chuckles> 2500.
మళ్ళీ 5:30 అన్నాడు, మళ్ళీ 6 అక్కడికి అది అయిపోయిందండి. రూమ్ తీసుకున్నాము, రూమ్ మంచిగా ఉంది, చాలా బాగుంది, మీరు చూసి ఉంటారు వీడియోలో. తర్వాత అక్కడ నుంచి మేము స్టార్ట్ అయింది, మేము రెడీ అయిపోయాము, ఫ్రెష్ అయ్యాము. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఆ రోజు మాకు పిండ ప్రతిష్ట అవ్వదండి, ఎర్లీ మార్నింగ్ అవుతుంది, కానీ ఎర్లీ మార్నింగ్ మేము చేద్దామని ప్లానింగ్లో ఉన్నాము, ఎందుకంటే మళ్ళీ వచ్చి స్నానం చేయాలి ఇవన్నీ కదా.
అది నెక్స్ట్ డే అనమాట.
సో మేము అక్కడికి వెళ్ళినప్పటికి తర్వాత అక్కడ ఉన్న చుట్టుపక్కల ఏవేవో టెంపుల్స్ ఉన్నాయో అవి తిరిగామన్నమాట.
Main temples.
ఫస్ట్ లేదు, కాశీ కాదు, కాశీ మన శివుడికి ముందు దర్శనం చేసుకొని వచ్చి
అన్నపూర్ణ, అన్నపూర్ణ. 5 టెంపుల్స్ అండి లోపల. ఆ 5 టెంపుల్‌కి వాళ్ళు అడుగుతారు 1100 అని. కానీ రూపాయి కూడా ఇవ్వరండి.
లోపల మొబైల్ అలౌడ్ ఉండదండి అక్కడున్న టెంపుల్‌లోన.
ఆ! అవును.
కాశీ విశ్వనాథ్ దగ్గర అసలు మనకి మెయిన్ టెంపుల్ కదా అక్కడ. సో, అక్కడ మనకి మొబైల్ అలౌడ్ ఉండదు.
మొబైల్స్ అన్ని బయట పెట్టాలి.
తర్వాత ఇవన్నీ ఉంటాయి. మనం ఏమైనా తీసుకెళ్ళాలంటే పూజకి అక్కడ పంతులు ఉంటారు. మేము చేస్తాం పర్ హెడ్ 100 రూపీస్ మేము మంత్రాలు చదువుతాం. ఎవ్వరు నమ్మకండి. డైరెక్ట్‌గా వెళ్ళిపోండి.
1100 అని అడిగారు.
మీరేటనుకుంటారంటే మీకు చాలా టైం పట్టేద్ది, గంటలు పట్టేస్తది, మీకు చాలా టైం వేస్ట్ అయిపోద్దని చెప్తారు.
అలా కాదు. అంటే ఆ టైంలో పట్టొచ్చు. మనం వెళ్ళేటప్పుడు కొంచెం తక్కువుంది కదా! ఏమో పట్టొచ్చు అందుకని అన్నారు.
అలాగంటారండి. నాకు తెలిసి అక్కడ పంతులు ఉంటారు.
కానీ ఇవ్వరు.
అంతా ఫ్రీగా చేస్తారు. ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు కలిగితే మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, లేకపోతే లేదు. మాకు ఫ్రీగా అయిపోయింది. Within half an hour, 1 hour లోపే అయిపోయిందండి మాకు.
హ్మ్.
దర్శనం మొత్తం మంచిగా చేసుకున్నాము. తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత మాకు 11 ఇలాగ అయిపోయింది అనమాట. మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, డైరెక్ట్గా గుడికి వెళ్ళిపోయాము. తర్వాత వచ్చేసి అన్నపూర్ణమ్మ అక్కడ ఉందండి, జస్ట్ రైట్ సైడ్ గల్లీలో.
ఆ! పక్కనేనండి.
ఫుడ్ చాలా బాగుంటుందండి, అసలు ఫ్రీ అండి.
ఫ్రీ అండి.
రూమ్ మీరు అసలు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు.
రూపాయి కూడా. చాలా బావుంది.
అయితే మేము ఎలాగో పే చేయట్లేదు కదా అని మనం ఎవరైనా డొనేట్ చేస్తే డొనేట్ చేయొచ్చు.
డొనేట్ చేసుకోవచ్చు.
నేను సర్టిఫికేట్ కూడా మనకి ఇచ్చారు, మనం డొనేట్ చేసినట్లు ఒక 500 రూపీస్ మేము డొనేట్ చేసాం అనమాట.
500 ఇచ్చాము. హ్మ్.
సో మేము అక్కడ నుంచి మళ్ళీ వచ్చేసాము. మళ్ళీ అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత రూమ్కి వచ్చామండి డైరెక్ట్గా.
హ్మ్.
రూమ్కి వచ్చేసి మళ్ళీ ఒక ఆటో బుక్ చేసుకున్నాము. ఆటో బుక్ చేసుకుని మాట్లాడాము.
ఎంత ఆటోకి 600. ఆ మస్తు లొల్లి పెట్టాడు.
అతనేమో కొంచెం అతనితో కొంచెం ఇదయింది.
చాలా. కాశీలో కూడా కొన్ని ఉన్నాయండి.
కాశీలో అతను ఏంటన్నాడంటే ఇవన్నీ చూపించి 800 అన్నాడు. నేను ఎందుకు నాకు మేము అటు వెళ్ళలేమంటే రాజాగారి కోట ఏదో ఉందంట, రాణిగారి కోట, దానికి మేము వెళ్ళలేకపోయాము, మాకు టైం లేదు. ఇక్కడే కదండి ఈ దగ్గర కొంచెం డిస్కషన్. ఇక్కడ 600 కానీ మొత్తం టెంపుల్ దింపడం.
అంతే.
కానీ 12 తర్వాత ఏ టెంపుల్ ఉండదండి, 12 లోపే టెంపుల్స్ అండి.
అది గుర్తుపెట్టుకోండి.
మీరు ఎంత తిరగాలని 12 లోపే. సో మీరు ఎంత వేగంగా తిరగాలంటే అన్ని టెంపుల్ తిరగవచ్చు, లేదా ఏ టెంపుల్ తిరగలేరు మీరు.
హ్మ్.
12 తర్వాత ఇక్కడ ఇది అయిపోయింది ఖర్చు. తర్వాత మళ్ళీ వచ్చాము.
కాశీలో వచ్చిన ఫస్ట్ డే అనమాట. మేమైతే గంగా ఘాట్కి వెళ్ళామండి. ఇంకా బోట్లో వచ్చేసి మొత్తం 4 మెంబర్స్కి పర్సనల్ బోట్ వచ్చేసి 2400 అట్లా తీసుకున్నారండి. ఈ పాయింట్ మర్చిపోయాము.
మళ్ళీ నైట్ ఇక్కడికి వెళ్ళామండి, ఆరతి దగ్గరికి వెళ్ళాము. ఆరతి దగ్గర మంచి ఫోటోలు ఇవన్నీ తీస్తారు.
అక్కడ నుంచి జస్ట్ ఆరతి చూడడానికి దేవుని పైనుంచి ఇస్తారు కదా నైట్.
అక్కడ బోట్లో కూర్చోవడానికి చూడడానికి
బోట్లో కూర్చొని చూడడానికి మనకి ఎంత అంటే ఈచ్ 100 రూపీస్, 100 రూపాయలు అండి.
పర్ హెడ్ 100 రూపీస్ తీసుకున్నాం. అంటే మనం కూర్చొని అంటే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి కూర్చొని చూడాలనుకుంటే 100 రూపీస్. మీరు లేదు నిలబడి చూడాలనుకుంటే చూడొచ్చు.
నించొని కూడా ఫ్రీగా ఉండవచ్చు,
మన పిల్లలు ఉన్నారు కాబట్టి మన కష్టము, క్లియర్ కనబడదు.
కానీ క్లియర్ గా కనబడదండి, సైడ్ ఉండిపోతారు కాబట్టి.
రెండోది మనం ఒక గంటన్నర 2 గంటలు వెయిట్ చేయాలంటే కష్టం కదండి అలాగ అక్కడ. సో మన పిల్లలు ఉన్న వాళ్ళు ఏంటంటే 100 రూపాయలు ఇంకా పైన ఉంది, ఇంకా పైకి ఇంకా పైన ఉంది, 200 పర్ హెడ్.
పైకి
మీకు ఎంత
ఇంకా అక్కడ ఫొటోస్ కూడా మనం బోట్ లో కూర్చొని తీసుకోవచ్చు. అది వచ్చేసి 100 రూపాయలకి 5 మాట్లాడుకున్నాము. అలాగే మేము ఒక 300 రూపీస్ అన్ని తీసేసుకున్నామండి ఆ బోట్ లోనే. ఇంకా అక్కడ అది ఖర్చు అనమాట. తర్వాత అక్కడ నుంచి మేము మళ్ళీ వెళ్ళిపోయాము, ఇంటికి వెళ్ళిపోయి ఆ రోజు పడుకొని
ఇంటికి వెళ్ళలేదు అంటే మధ్యలో షాపింగ్ చేసామండి.
షాపింగ్ అంతే ఇంకొంటది.
పిండ ప్రతిష్టకి బట్టలు ఇవన్నీ తీసుకోవాలి.
బట్టలు తీసు
యాక్చువల్గా పిండ ప్రతిష్ట ఎవరు చేస్తారో అక్కడ బట్టలు తీసుకోవాలండి.
అది లుంగి ఉంటది కదా, లుంగి పంచి.
కంపల్సరీగా పంచ తువ్వలు కంపల్సరీ ఉండాలండి, లేకపోతే పంతులు మన తెలుగు పంతులేని ఇలాగ తిట్టరు.
లుంగి పంచి ఏంటంటే 500 పడ్డాయి. రెండు లుంగీలు 2 పంచులు అనమాట. అవి గుర్తుపెట్టుకోండి.
అవి అలాగ వచ్చిన తర్వాత రూమ్కి వచ్చామండి. రూమ్కి వచ్చిన రూమ్కి వెళ్ళే ముందులోనే వర్షం, మళ్ళీ రూమ్కి వచ్చాము. మళ్ళీ వెళ్ళి మార్నింగ్ పిండ ప్రతిష్టకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ మనకి 1100 తీసుకుంటారండి.
1100.
అంత వాళ్ళేనండి. నేను ఎర్లీ మార్నింగ్ అంతకి మేము 6కి వెళ్ళిపోయామండి.
వెళ్ళడమే బెటర్ అయిందండి. ఎందుకంటే ఫస్ట్ మనం చేసుకున్నాము.
అలా అంటే ఒకేసారి 10 మంది, 15 మంది చెప్పేస్తారు అతను. చేస్తారు అందరికి ఒకేలాగా. అలాగనేం లేదు. మీరు ఎగ్జాక్ట్లీ 6:30కి వెళ్తే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాం, మేము 5:30కి వెళ్ళిపోయాము.
వెళ్ళిపోయి అలా వెయిట్ చేసాం.
6:30కి వెళ్తే చాలు. మీరు 6:30కి వెళ్తే హాఫ్ అన్ అవర్ 7కి వస్తారు అతను. 7కి వచ్చిన తర్వాత మీకు అందరు ఎంతమంది ఉంటే అంతమందికి ఒకేసారి చేస్తారు. నేను ఫస్ట్ వచ్చాను కానీ నాకే చేయడం చేయరు అతను.
ఆ!
ఒక 10 మంది, ఒక 12 మంది, 15 మంది, ఎంతమంది ఉంటే అంతమందికి ఒకసారి చేస్తారు.
కూర్చొని వెయిట్ చేయాలి.
కానీ మీరు ఏది తీసుకెళ్ళిన అవసరం లేదండి. జస్ట్ అదే చెప్పానుగా, ఒక పంచి ఒక టవల్ మీరు తీసుకెళ్తే చాలు.
హ్మ్.
మిగతాది అంతా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. మొత్తం పిండ ప్రతిష్టకి ఏదైతే కావాల్సిన సామాన్లన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేసాము.
తమ్ముడు తర్వాత ఇంకా మా హస్బెండ్ కూర్చున్నారు కదా! మా తమ్ముడు మా నాన్నకి పెట్టారండి. మా హస్బెండ్ వచ్చేసి మా మామయ్యకి పెట్టారు. 1100 అయితే ఈచ్ మెంబర్‌కి పడింది.
Each member
time వచ్చేసి 1 అవర్ పడతదండి. పిండ
1 అవర్ కంపల్సరీ పడుతుందండి.
కంపల్సరీ.
1 అవర్ మీకు 1, 1.5 అవర్ పట్టేస్తుంది.
పిండ ప్రతిష్ట.
ఎందుకంటే మీరు వెళ్ళి మళ్ళీ స్నానం చేసి మళ్ళీ అక్కడ నుంచి బోట్ మాట్లాడుకున్నాము.
వాళ్ళు ఏంటంటే మన స్నానం అంటే మనం ఎక్కడైతే పిండ ప్రతిష్ట చేసామో అక్కడ స్నానం కాదు, వేరే ఘాట్ ఉంటది. అక్కడికి వెళ్లి స్నానం చేయడానికి మళ్ళీ బోట్లోనే మళ్ళీ మాట్లాడుకోవాలి. ముందు రోజు బోట్లో మాట్లాడుకున్నాం. అది వచ్చేసి 2200. తర్వాత రోజు మళ్ళీ అదే బోట్లో అనమాట మళ్ళీ వెళ్ళాము. అక్కడంటే స్నానం చేయడానికి అనమాట. అదే 2000 తీసుకున్నారు. 2000నా?
2000 అంటే 2500 అన్నారు. నేను 2000 ఇస్తున్నాను చెప్పాను. చెప్పిన తర్వాత ఓకేలే మళ్ళీ మొత్తానికి మేము వెళ్ళి మాకు వెళ్ళి తీసుకురావాలి కదా వాళ్ళు, అందుకని వాళ్ళు బార్గెన్ చేస్తారనమాట.
వెళ్ళి ఇంకా ఆ!
ఇక్కడే ఎక్కువ అండి డబ్బులు ఖర్చు అవుతాయి మనకి.
చేసి చేసి స్నానం చేసి వచ్చి మళ్ళీ భోజనంకి మళ్ళీ మళ్ళీ భోజనంకి అయితే 600, 700 అయిపోద్దండి ఒక ట్రిప్కి వచ్చేసి. ఎందుకంటే నలుగురం ఉన్నాం కాబట్టి. సో అలా అనమాట. ఒక్కొక్కరికి వేసుకున్న అంటే 180 రూపీస్ పైగా మనకు భోజనం అనేది దొరుకుతుంది. సో మంచిగానే ఉన్నదండి.
అన్నపూర్ణ దగ్గరికి మీరు ఎవ్రీ టైం వెళ్ళొచ్చు, కానీ మనం వన్ టైం వెళ్ళాము.
వెళ్ళిపోండి, లాంగ్ అయిపోద్ది.
మరి ప్రతిసారి మనం వెళ్ళలేం కదండి. అందుకని పిల్లలతో నీటితో బాగోదేం కాదు, మనం వెళ్ళాలంటే వెళ్ళొచ్చు.
వెళ్ళలేం, బాగోదు.
మీరు ఒక 2 డేస్ దూరం అయిపోయింది.
దూరం అయిపోద్ది రూమ్ కి దానికి.
ఇప్పుడు ఎవరు సింగిల్ ఇద్దరు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఫ్రీగా ఉండాలంటే వెళ్ళొచ్చు. తర్వాత ఇది అయిపోయిందండి. ఇక్కడ నుంచి వచ్చేసిన తర్వాత మేము
మళ్ళీ నైట్ మేము 6కి చెక్అవుట్ చేస్తాము.
ఈ చెక్అవుట్ చేసే ముందు మేము మిగతావి ఏమైనా ఉంటే మేము చిన్న చిన్న అక్కడ ఉన్నవి చూసాము.
5కి వెళ్ళండి.
అంత అయిపోయింది. అక్కడికి అయిపోయిన తర్వాత మేము ఈవినింగ్ చెక్అవుట్ చేసాము. తర్వాత మాకు బస్సు వచ్చేసి 8 o'clock అనమాట. ఎక్కడికి? ఆగ్రాకి.
ఆగ్రా, ఆగ్రా తాజ్ మహల్ లాస్ట్ ఇంకా అయిపోయింది అది.
ఆగ్రా ఇది లాస్ట్ టూర్ అనమాట ఇక్కడ ఇది. ఆగ్రాకి వచ్చేసాము. ఆగ్రాకి నేను అక్కడ నుంచి బస్సు చేసాను మళ్ళీ. బస్ చేసుకున్న తర్వాత మాకు ఆగ్రా నుంచి టికెట్లు ఎంత ఒకసారి నాకు గుర్తులేదు అప్రాక్స్. ఆగ్రా
అయోధ్య కాశీ మొత్తం
4200 అండి. కాశీ నుంచి ఆగ్రాకి ఓన్లీ 4200 నలుగురికి.
నలుగురికి అంటే ఒకరు పడుతుంది ఎంత, 1000 రూపాయలు ఎంత పడిందండి.
తర్వాత అయితే నేను 2500 అన్నారు, అతను తగ్గనన్నారు. నేను లాస్ట్ 2400 అయినా చేయండి అంటే అతను ఒప్పుకోకపోతే మళ్ళీ లాస్ట్ 2400 ఆగ్రాలో రూము 2 డేస్కి.
ఎక్కడిది? రూమ్ పెద్ద రూమ్ బాగుంది.
అంటే 28, 29 అక్కడే ఉంటాం కాబట్టి 29 నైట్ వెళ్ళిపోతాము, 28 నైట్ స్టే అనమాట.
ఆగ్రాలో నాకు కాశీ కంటే పోల్చుకుంటే ఆగ్రాలో కొంచెం తక్కువ అనిపించింది రూము.
రూమ్ రెంట్ ఎందుకంటే బాగుంది రూమ్ బాగుంది, కానీ వాటర్ బాగాలేదండి, ఉప్పు వాటర్.
వాటర్ అనేది ఆగ్రాలోనే వాటర్ అయితే ఉప్పు వాటర్ అండి అసలు.
మార్నింగ్ అన్ని ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మేము వెళ్ళిపోయామండి, ఫోర్ట్కి వెళ్ళామండి. ఫస్ట్ ఫోర్ట్కి వెళ్ళిపోయి ఫోర్ట్కి వెళ్ళి చూసి వచ్చేసిన తర్వాత మథుర వెళ్ళాలని ప్లాన్ చేసాము.
Red fort. ఆగ్రా ఫోర్ట్‌కి.
మథురకి వెళ్తే అక్కడ అన్ని ట్రావెల్స్ నేను మాట్లాడాను. మాట్లాడితే లాస్ట్ 2500 కన్నా తక్కువకి ఎవరు రానంటే మేము 2500కి బుక్ చేసాం.
ఎవ్వరు తక్కువ రావట్లే.
బుక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మళ్ళీ కారు మాకు ఎక్కడ మళ్ళీ ఇబ్బంది పెట్టాడు. ఈడు లేట్ చేస్తుంది అనమాట, స్లోగా వెళ్ళడము.
ఛ!
నేను అన్నాను స్పీడ్కి వెళ్ళి భయ్యా, మాకు చూపించిన ప్లేస్ మళ్ళీ లేట్ అయిపోతుంది అంటే, ఇందులో ఒకటి రెండు ప్లేసులు చూడగలరు, ఇంకో ప్లేస్ చూడలేరు అంటాడు.
కొత్త డ్రైవర్ కదా ఆడు.
ఒరి నాన్న అట్లా అట్లా అంటావు, మేము వచ్చింది చూడడానికి, మీరు కస్టమర్, మీరు అన్ని చూపించేటట్లు ఉండాలి, కానీ మీరు ఇలా చేస్తే నెక్స్ట్ టైం మీకు ఎవరికి చెప్పలేం కదా అంటే, అది కాదు మీరు లేట్కి వెళ్ళారు అది అని చెప్పారు. వాళ్ళు కూడా కొంచెం తప్పులే అండి, తప్పు మాది కూడా కొంచెం ఉంది, ఎందుకంటే మేము కొంచెం లేట్గా మూవ్ అయినాము.
హ్మ్.
యాక్చువల్ రైట్ టైమే.
కానీ ఒకటండి, మథుర వెళ్ళాలనుకుంటే 3 రోజులు పట్టుకోవాలి. సెపరేటెడ్ టూర్ అనేది వేసుకుంటే మథుర వేసుకోవాలండి. ఇంత టూర్‌లోనే అది వేసుకుంటే అవ్వదు. ఎందుకంటే అక్కడ ప్రేమ్ మందిరు, తర్వాత మన కృష్ణుడు పుట్టిన స్థలం ఉంది.
గోకులు
తర్వాత ఆడుకున్న స్థలం ఉంది. చాలా ఉన్నాయండి. ఒకటొకటి కాదు. ఇంకా ఆ!
అంటే యాక్చువల్ మథురలో 5000 టెంపుల్ ఉన్నాయండి. 5000 టెంపుల్ చూడాలంటే మన వల్ల అవ్వదు.
<chuckles> అందుకే <chuckles>
కానీ మెయిన్ మెయిన్ టెంపుల్ ఏమనంటే ఆ గోకులు, ప్రేమ మందిరు, శ్రీకృష్ణ జన్ముడు జన్మించింది ఇదే చూసాము.
మేము మేము ఆ మూడే చూసాం మెయిను.
ఆ 3 ప్లేసులు చూసి వచ్చాము.
కానీ నైట్ అయిపోయింది.
చూసి వచ్చేసాక రూమ్కి వచ్చామండి. రూమ్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఎర్లీ మార్నింగ్ ఇక్కడ ఆగ్రా స్టార్ట్ అయిందండి.
పగలు చూడాల్సింది.
అది తాజ్మహల్. తాజ్మహల్కి ఇక్కడ
ఆడికి చెప్పలేదు. ఎంత మనం ఇచ్చాము 2500 కదా!
2500 కార్ అతనికి చెప్పాను కదా.
ఆగ్రా నుంచి మథుర వెళ్ళడానికి రాను పోను ఖర్చు.
2500 అండి. తర్వాత లంచ్ చేసే మధ్యలోన అక్కడ మాకు వచ్చేసి అప్రాక్స్ ఒక అక్కడ సేమ్ ఇలాగే అయింది అమౌంట్, ఒక 800 700 ఆ రీచ్లో ఉంది.
ఆ! 700 8 అట అంటే ఒక్కొక్క ప్రతి పూటకు పట్టుకోండి 700 పట్టేసుకుంటే అయిపోద్ది అలాగా.
అట్లా మొత్తం తిరిగామన్నమాట. అక్కడ మనకి మథురలో టెంపుల్స్ దర్శనం దగ్గర అక్కడ డబ్బులు ఏమి ఉండవండి, అంతా ఫ్రీ దర్శనమేనే.
హ్మ్. హ్మ్.
ఎక్కడ మీరు డబ్బులు అక్కడ ఇన్వెస్ట్ చేయని అవసరమే లేదు.
ఆ!
అంటే టికెట్లు అవసరం, ప్రేమ మందిరికి అవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు.
మథురలో అంతా ఫ్రీయేనా? టికెట్ ఏమి లేదు.
కానీ మొబైల్ బ్యాగ్లు అలౌడ్ ఉంటుంది, మొబైల్ అలౌడ్ ఉంటుంది మనకి బ్యాగ్.
చాలా జాగ్రత్త తీసుకున్నారండి. ఆల్రెడీ మనకు మైక్‌లో చెప్తూ ఉంటారు జాగ్రత్తని.
మా సొంతది మధురైలో ఉన్న చెప్పులు తీసుకెళ్ళిపోయారు.
మా సొంతదేమో మథురలో చెప్పులు పట్టుకుని వెళ్ళిపోయారండి. చెప్పులు దొంగలు ఉంటారంట జాగ్రత్త.
దొంగలు కాదు, అంటే మిస్ అయిపోయింది.
తీసుకొని
వాడు పెట్టాడు, అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళందరూ ఒక దగ్గర తోస్తారు అనమాట సైడ్కి.
ఆ!
అది మిస్ అయిపోయింది. ఎవరు తీసుకెళ్తారు, ఏది దొరకకపోతే కొందరు అదే పట్టుకుని వెళ్ళిపోతారు, చెప్పలేము, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా.
ఏమో అన్నారు. అది పట్టుకొని వెళ్ళిపోతున్నారంట అట్లా.
సో ఆడిది అక్కడ ఒక చిన్న ఫన్నీగా అయింది అనమాట.
ఆహ్, ఇంకా మంచిగా అనిపించింది. ఎందుకంటే గుడికెళ్ళేసి మన చెప్పులు పోతే మనకే మంచిది కదా!
తర్వాత అక్కడికొచ్చి షాపింగ్ బయట మీరు రాగానే మొత్తం గల్లీ మొత్తం షాపింగ్ ఉంటాయండి.
దరిద్రం వదిలిపోయిందంటారు. షాపింగ్‌కయితే మరి చెప్పవసరం లేదు. మా నార్మల్‌గా కాశీ, అయోధ్య ఇవన్నిటికే కలిపే మనకి.
ఆ! అన్నీ మా అమ్మ అంటే ఎక్కడికెళ్తే ఏదో ఒకటి తీసుకోవాలంటది గుర్తుగా, అది మంచిదేనా.
ఆ!
అసలు అన్నీ తీసుకునే ఉంటాం ఇక్కడ.
అది అవునులే.
అవన్నీ ఖర్చులు ఇంకా చాలా ఉన్నాయి, అవి అలాగే వచ్చేసాము.
అదయిపోయిన తర్వాత మనకి ఆ తర్వాత మళ్ళీ తాజ్‌మహల్ వచ్చేసామండి. తాజ్‌మహల్ దగ్గర ఆగ్రా వచ్చేసాము.
అదే కార్‌తోని వచ్చేసాము. వచ్చేసిన తర్వాత అతను అడిగాడులెండి. ఎక్కడికైనా భోజనం డ్రాప్ చేయండి, లేదు భోంచేసామంటే ఓకే అని. మాకు రూమ్ డ్రాప్ చేశారు. రూమ్ డ్రాప్ చేసింది. ఎర్లీ మార్నింగ్ మేము బయలుదేరామండి షూట్‌కి ఆగ్రాలో.
హ్మ్.
ఆగ్రాలో మీకు తెలిసిందేనండి, ఫోటోలు క్లారిటీ ఉంటాయి, కొన్ని దగ్గరలో ఉండవు. మేము దగ్గర కొన్ని దగ్గర బుక్ అయిపోయినాము. అదే టైంలో గజాత గడియలు గడ్డలు పడినట్లుగా మా పరిస్థితి అలాగైపోయింది. ఫస్ట్ వాడు మంచిగా అన్నాడు, వాడు 30 రూపీస్ కన్నా నేను తక్కువ 40 అన్నాడు, 30 రూపీస్ ఫస్ట్ అన్నాడు స్టార్టింగ్ లో.
30 కాదు 40 ఇంకొక
ఫోటో క్లారిటీ అన్ని బాగున్నాయి, ముసలి అతను చాలా బాగానే ఉన్నాయి.
అతను ఏ లేదు, అతను అలాగే ఉన్నాయి.
లోపలికి వెళ్తే ఇంకా తక్కువ చేస్తారు కానీ క్లారిటీ ఉంది అన్నాడు.
నాకు అడిగితే యంగ్ ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర తీపించుకుంటేనే బెటర్. ఎందుకంటే వీళ్ళ క్లారిటీ అనేది మొబైల్లో ఉండట్లేదు, వీళ్ళ కెమెరాలో లేదు. కొన్ని కొన్ని ఉంటాయి కదా హెచ్డి సంథింగ్ అట్లా.
అవును, ఇప్పుడు వచ్చి మన కుర్రాడే కానీ క్లారిటీ లేదు.
అత అంత బాగాలేదండి. ఇంకొక అతను చూపించాడు అబ్బాయి అతను, కానీ మేమే తీసుకోలేదు. 40 రూపీస్ అన్నాడు ఈచ్ ఫోటో. 40 రూపీస్ అంటే మేము ఒక 100 ఫోటోలు తీసుకుంటే చాలా పడిపోద్ది కదా అనేసి మేము ఫస్ట్ చూపించాను వీడియోలో. అతని దగ్గర ఏంటంటే మరేమో లైట్ వల్ల అట్లా వచ్చేయా, లేకపోతే అతని కెమెరా బాగాలేదో ఏమో తెలియదు కానీ ఫుల్ ఫొటోస్ తీసుకుని మేము ఎక్కించుకున్న తర్వాత మొత్తం కోఆపరేట్ బాగా చేశాడు తను.
కోఆపరేట్ అయితే బాగా చేశారు అతను. మాకు ఒక 70 ఫోటోలు ఇచ్చారు, 1000 రూపీస్కి ఇచ్చారు.
100 1000కి తీసుకున్నారు.
1000 రూపీస్ అంటే మేము ఇంకెక్కువ అడుగుతారేమో వద్దు వద్దు అంటే అందులో ఇంక్లూడ్ అన్నారు అతను.
అసలు అంటే అతనికి కొంచెం సాటిస్ఫై లేకపోయాను అసలు.
ఓకేలే అనుకుని మేము కూడా వదిలేసాము. ఎందుకంటే ఎండ బాగా ఉందన్నమాట. యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ షూట్కి వెళ్ళాం, తర్వాత రెండో షూట్కి వచ్చాము అనమాట.
అది రీల్స్ చేయడానికి వెళ్ళాము.
పిల్లలు చేయడానికి.
సో ఇంకా అక్కడ అది అయిపోయిందండి. మళ్ళా వచ్చేసాము,
వచ్చామండి రూమ్కి. రూమ్కి వచ్చేసాక ఇక నా ఎవరు తట్టా బొట్టలు సర్దుకున్నాము.
అందరు రెడీ అయిపోయినాము.
మా బామ్మర్ది 6 గంటలకి, మాది వాడిది 6:30కి, మాది 6కి.
6 గంటలకి మా తమ్ముడిది ట్రైను.
సో మేము వెళ్ళిపోయాక వాడు మళ్ళీ అదే ప్లాట్ఫామ్ అట.
పాపం వెళ్ళినప్పుడు చాలా బాధ అనిపించింది.
మళ్ళీ చూడండి, అదే ప్లాట్ఫామ్కి వచ్చిందంట అది ట్రైన్.
45 డేస్ ఉన్నాడు, వెళ్ళిపోయాడు మా తమ్ముడు.
మేము ఇటు వస్తాము, వాడు అటు వెళ్ళిపోయాడండి. మాకు అప్రాక్స్గా అంటే టికెట్లు మా నలుగురికి ఈ ట్రావెలింగ్స్ ఇవన్నీ కలిపి ఒక 45,000 అండి.
ఫుడ్కి ఖర్చుకి అన్నిటి.
ఫుడ్కి వదిలేసి, ఓన్లీ ఫుడ్కి వదిలేసి వీటికి అన్నిటికీ 45,000.
ఈ వీటికి టికెట్స్కి మాత్రమేనండి.
టికెట్స్, ఆటో ఖర్చుల నుంచి ఇవన్నీ కలిపి మాకు ఈ 6 మెంబర్స్ అన్ని కలిపి ఈ ఒక 40-45,000 దాకా అయిందండి అప్రాక్స్. ఎందుకంటే ఆటోలు ఇవన్నీ, ఈ ఆటోలకి, బస్సులకి, మనకి ఇవన్నీ ట్రైన్స్కి అన్నిటికున్నా రూములకి, రూమ్ రెంట్లు కూడా చెప్తాను ఇందులో ఇంక్లూడ్, ఇవన్నీ అయినాయి మాకు అమౌంట్ వచ్చేసి.
ఓన్లీ బస్సులకి ఆటోలకే. <chuckles>
ఇక్కడ మిగతాది ఫుడ్ అన్నీ కొంచెం ఎక్స్పెన్సివ్ కదా, మీకు తెలిసిందే కదా, ఎక్కడికి వెళ్ళి తినేదే కదా. అక్కడక్కడ కొన్ని దగ్గర
పర్సనల్గా మళ్ళీ మేము తీసుకున్నవి కొనుక్కున్నవి ఇంటి కోసం అన్ని కూడా అండి.
5 to 10లో అవి మాకు ఫుడ్ బేసిక్ అయింది. తర్వాత మిగతా మేము కొన్ని కొన్నవి ఒక 10 to 15 దాకా అయ్యిందండి. ఎందుకంటే ఎక్కువ వస్తువులు కొన్నాము, చూసి ఉంటారు మీరు బ్యాగ్లోన.
65 మొత్తము 65?
65 దాకా అప్రాక్స్ మాకు ఖర్చు అయిందండి.
65,000 అండి వరకు అయ్యింది మనం పెట్టుకున్న ఖర్చు బట్టేనే.
అప్రాక్స్ 65. ఎందుకంటే నేను అమౌంట్ బయట ఒక 20K పట్టుకున్నాను, నా ఆన్లైన్లోనూ 40K above ఖర్చు అయింది అనమాట. సో ఆ 20K అయిపోగా ఈ 40K అయిపోగా బయట ఇంకొక నాకు ఒక 5,000 ఎక్స్ట్రా మళ్ళీ నేను తీసి పెట్టాను అనమాట.
ఇంకోటి సాటిస్ఫై ఏంటంటే నలుగురు వెళ్ళాం కాబట్టి ఇది ఇందులోనే ఇంక్లూడ్ అయిపోయింది. సింగిల్కి ఇద్దరం వెళ్ళాలనుకున్న అదే ఖర్చు అవుతుంటదండి క్యాబ్లకన్నీ అన్నిటికీ.
ఖర్చు అవుతుంది కానీ మాకు అంత ఇబ్బంది అయిపోతుంది. మా బామ్మర్దులు కాబట్టి చాలా మాకు ఇది హెల్ప్ అయింది.
తమ్ముడు ఉన్నాడు, చాలా హెల్ప్ లగేజ్కి అన్నిటికీ.
ఎందుకంటే పిల్లలతోని లగేజ్తోని నేను అక్కడనే బాయ్ కదా, వీళ్ళతో మళ్ళీ వీళ్ళు ముగ్గురిని మేనేజ్ చేసుకోవడం కష్టం అనమాట.
వాడికి రూమ్ లో ఉంచినప్పుడైనా మేము కాశీలో 2 షూట్స్ చేశాను, అప్పుడు ఇంకా మా అత్తయ్య ఉండడం అట్లా కొంచెం అడ్జస్ట్ అయిపోయి 65,000 పట్టుకుంటే ఒక 5-6 జగాలు చూసామండి మొత్తం కూడా.
ఫోటోలు తీయడం వల్ల
సో నాకైతే సాటిస్ఫై అండి ఈ అమౌంట్కి మేమైతే నలుగురం చూసామని.
అది ఎక్కడి నుంచి ఇక్కడ మేము దగ్గర నుండి కాబట్టి మాకు దగ్గర సర్కిల్లో కాబట్టి మీకు ఆ అమౌంట్ అయ్యింది.
అది
అంటే మీరు ముందు నుంచి ప్లానింగ్ చేసుకుంటే తక్కువ అవుతుంది అది ట్రైన్లకి, కానీ మీకు సెట్ కాదు తిరగాలి, ఎందుకంటే ట్రైన్ మనకి సెట్ అవ్వ అన్ని దగ్గరలో. సో మనకి నిద్ర కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. సో ఇదేనండి వీడియో అయితే చాలా లెంత్ అయినట్లు ఉంది.
లెంత్ అయిపోయింది, 30-40 నిమిషాలు అయిపోయింది. ఎడిట్ చేయాలండి, చాలా ముక్కలు తీసేస్తాను ఇందులోనే. అంటే ఇదనమాట అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఎందుకంటే అందరికి యూస్ఫుల్ అవుతుంది కాబట్టి మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో ఇంకా మంచి వ్యూస్లోకి అయితే వెళ్తుంది అనమాట. సో ఇదనమాట. ఇదిగోండి, ఇది 450 అలా అనమాట. ఈ డ్రెస్ వేసుకున్నాను కదా, చాలా బాగుంది తెలుసా. ఇది నాకు పర్సనల్గా నచ్చితేనే నేను రివ్యూ అనేది ఇస్తానండి. సో ఫ్లిప్కార్ట్లో అవైలబుల్ ఉంది, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఫుల్ ప్రింట్ వస్తుంది అనమాట, ఆర్గంజా దుపట్టా. ఇది వచ్చేసి రా సిల్క్లో మనకి ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching మా ఛానల్. Bye friends.
ఇది అందరికీ యూస్ఫుల్ అయితే అవుతుందండి. వీడియోని ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా నేను ట్రిప్లో వేసుకున్న ప్రతి ఒక్క అవుట్ఫిట్ వచ్చేసి మనకి ఫ్లిప్కార్ట్లో ఉందన్నమాట. ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించానండి. క్వాలిటీస్ అయితే ఇప్పటికీ చాలా బాగున్నాయి. కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో పెడుతున్నానండి. కిడ్స్ డీటెయిల్స్, డ్రెస్ డీటెయిల్స్, నాది కూడా అన్నీ కూడా తప్పకుండా ట్రై చేసుకోవచ్చు. మీకు కూడా ఎప్పటికైనా యూజ్ అవుతుంది అనేసి మళ్ళీ ఒకసారి అయితే మీకు క్లియర్గా పెడుతున్నాను. డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చెక్ చేయొచ్చండి. చాలా మంచి క్వాలిటీస్. Bye bye.